Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో క్రిస్పీ వడలు అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి రెండు కప్పుల అన్నంని వేసుకోవాలి. ఇక్కడ నేను మిగిలిపోయిన చద్ది అన్నాన్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఉడికించుకొని వేడివేడి అన్నాన్ని చల్లారబెట్టుకొని కూడా వడలు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి లైట్గా వాటర్ని యాడ్ చేసి అన్నం మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి త్రీ స్పూన్స్ బాంబే రవ్వ అండ్ అలాగే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర ఇంచు అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో గట్టిగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఇలా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ లేదా తమలపాకు కానీ తీసుకొని ఫస్ట్ వాటర్ని అప్లై చేసి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనం వడలు ఎలా అయితే షేప్ చేసుకుంటామో అలాగే షేప్ చేసి మిడిల్లో హోల్ పెట్టుకొని చిన్నగా చేసుకున్న వడల్ని ఆయిల్లో వదులుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని వడలన్నిటినీ అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక జాలిగంటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ చేసి ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండినంతటిని ఇలాగే వడలుగా వేసుకొని తీసుకోవాలి. సో ఇక మనం చేసిన మిగిలిపోయిన అన్నంతో క్రిస్పీ వడలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం నార్మల్గా చేసుకొని తినే వడల కన్నా ఇలా వడలు చేసుకొని తింటే ఇంకా రెండు ఎక్కువే తింటాము. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.